హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు అయితే మనకి యాభై రెండు పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. యాభై రెండు పొట్టేళ్ళు వచ్చేసి మనకి ముప్పై ఎనిమిది పిల్లలు వచ్చి పెద్ద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు ముప్పై ఐదు నుంచి నలభై ఎనిమిది కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తే వస్తాయని చెప్పున్నారు. మిగతా పద్నాలుగు పిల్లలు అనేది మనకి పదహారు నుంచి పద్దెనిమిది కిలోల లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఈ పెద్ద పొట్టేళ్ళు ముప్పై ఎనిమిది పిల్లలు అనేది మనకి జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు. ఇరవై ఎనిమిది రూపాయలు ఇరవై ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు. ఈ పద్నాలుగు పిల్లలు మనకి పదహారు పద్దెనిమిది కిలోల లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు వచ్చి మనకి జత వచ్చేసి మనకి పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనకి విజయవాడ దగ్గర, సారీ ఇది మిరియాల, తెలంగాణ మిర్యాలగూడెం దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళారు. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తుంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో అడ్వాన్స్లో అలాంటి అయితే వేసుకోవద్దు. మొత్తం టోటల్ వచ్చేసి మనకి యాభై రెండు పొట్టేళ్ళు, ముప్పై ఎనిమిది పెద్ద పొట్టేళ్ళు, ఒక పద్నాలుగు పిల్లలు చిన్న పిల్లలు ఉన్నాయి. పెద్ద పిల్లలు వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది వేలు, చిన్న పిల్లలు అనేది మనకి పద్దెనిమిది వేలుగా చెప్తున్నాం. ఫైనల్ రేట్ కన్నా బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది విజయవాడ, సారీ ఇది తెలంగాణ మిర్యాలగూడెం దగ్గర నుంచి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.